నీ అవుట్వర్డ్ బ్యూటీ కన్నా నీ ఇన్వర్డ్ బ్యూటీ చాలా ముఖ్యం. అందుకనే చెప్పింది, ఒక వ్యక్తి సరిలేనప్పుడు ఆ వ్యక్తితో ఎవరు జీవిస్తానికి ఇష్టపడరు, ఆ వ్యక్తికి దగ్గరికి ఎవరు ఉండరు. నాతో నా భర్త మాట్లాడతలేదు, నాతో నా భార్య మాట్లాడుతున్నా అంటే maybe your inward beauty is not there, maybe your heart is not right. అసలు మాట్లాడుతూ నువ్వు అర్థం చేసుకున్న స్థితిలో లేవేమో, ఎప్పుడు నీ గురించి అయిపోయిందేమో, వారు మాట్లాడుతూ ఉంటే కసురుకుంటా ఉన్నావేమో, లేకపోతే వినే చెవు లేదేమో. You see, that is where you have to grow in beauty inside. మాట ప్రేమతో ఉంటుంది. ఆ వ్యక్తి ప్రేమ కలిగి ఉన్నాడా అన్న దానికి ఇంకో మాట చెప్పండి, జెంటిల్నెస్ కలిగి ఉన్నాడా అన్నప్పటికీ ఆ మాట తీరు ఉంటుంది. ప్రేమను బట్టి ఒకరిని సరిదిద్దాలంటే ప్రేమను బట్టి, ఒకరిని గద్దించాలంటే ప్రేమను బట్టి. ఒకరు తప్పు చేసినప్పుడు వాక్యం చూస్తాము, ఒకరు తప్పు చేసినప్పుడు, ఒకరు పాపము చేసినప్పుడు, when someone sins, correct them with gentleness, talk to them with gentleness. వాడు తప్పు చేశాడు కదా అని ఎగరద్దు, రేపు అదే తప్పు నువ్వు చేయొచ్చేమో, వాటిలో రాయబడి ఉంది.